హాయ్ అండి, మీరు చూస్తున్నది vijayawada Simghnagarలో గల ఉడా కాలనీలో ఓపెన్ ప్లాట్ని అయితే చూస్తున్నారండి. udacolony layout plot అండి ఇది. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ అవి అన్నీ కూడా ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఇప్పటికిప్పుడు. ఇది అయితే నూట అరవై ఐదు గజాలండి. ముప్పై ఐదు నలభై ఐదు మెజర్మెంట్లు, నూట అరవై ఐదు గజాలు. మంచి లొకేషన్లు అండి. లేఅవుట్ ప్లాట్ అండి ఇది. ఉడా లేఅవుట్, Simghnagar ఉడా కాలనీలో. ఇదైతే నార్త్ ఫేస్ ప్లాట్ అండి. నూట అరవై ఐదు గజాలు. గజం వచ్చి ముప్పై మూడు వేలు అయితే చెప్తున్నారండి వీళ్ళు. ఏదైనా కొద్దిగా మాట్లాడుకోవచ్చు. Ready to construction. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి మరింత సమాచారం పొందవచ్చు. Thank you అండి. Thank you very much.